నమస్కారం, Amma Nanna TVకి స్వాగతం. దేవుడు ఎలా ఉంటాడో ఎవ్వరికీ తెలీదు. దేవుడు ఉన్నాడన్న నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఒకరి మేలు కోరి మనం చేసే మంచి పనిలో, సాయంలో దైవం ఉంటాడు. ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటే దేవుడిలా వచ్చావంటారు. అంటే మనం చేసే సాయం ద్వారానే ఎదుటివారు మనలో దేవుణ్ణి చూస్తారు. కష్టాల్లో ఉన్న అనాథల, పేదల కన్నీటిని తుడిచే ప్రతి మానవుడు కూడా వారి పాలిట దైవాంశంభూతులే. ఈ సమాజంలో కన్నవారిని కోల్పోయి దిక్కు మొక్కు లేక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అభాగ్యులను చేరదీసి రక్షణనిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. మీలాంటి దయగల దాతల ప్రోత్సాహంతో ఈ రక్షణాలయంలో ఆరు వందల మంది అనాథలు ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఈ అనాథలకు మీకు తోచినంతలో ఒక్క పూట మధ్యాహ్నం అన్నదానం చేసి ఉన్నత స్థితికి చేరుకోండి.
జానెడు పొట్ట కోసం పుట్టెడు కష్టాలు పడుతూ రెండు ముద్దలు అన్నం పెట్టేవారు కూడా లేకపోగా అవమానపు మాటలతో, చీదరింపులతో మనోవ్యధకు గురవుతున్నారీ నిర్భాగ్యులు. కన్నవారికి దూరమై అనాథుల్లా బతుకుతున్న ఈ నిర్భాగ్యుల కోసం శ్రీమతి శ్రీ గట్టు శ్రావణీ శంకర్ గారు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రాన్ని స్థాపించారు. ఈ రక్షణాలయంలో ఆరు వందల మంది అనాథులకు మూడు పూటల పద్దెనిమిది వందల మందికి నిత్యాన్నదానం జరుగుతుంది. అయినవారంటూ ఎవరూ లేని ఈ దీనుల పట్ల కాస్త జాలి చూపి వారికి ఒక్క పూట అన్నదానం చేయండి. నిస్వార్థ భావంతో ముందుకు సాగుతున్న ఈ సేవాశ్రమంలో అన్నదానం నిర్విరామంగా జరగాలంటే ఆకలి విలువ, అన్నం విలువ తెలిసిన మీ వంటి మానవదేవుళ్ల సహాయమే ముఖ్యము. దయచేసి ఈ అనాథుల మధ్యాహ్న అన్నదానం నిమిత్తం మీకు తోచిన సాయం చేసి ఆదిదేవుని అనుగ్రహంతో పాటు అనాథుల ఆశీస్సులు అందుకొని ఉన్నత స్థితికి చేరుకోండి. మీ నివాసాలలో జరుపుకునే పుట్టినరోజు, పెళ్లిరోజు, కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమాల రోజుల్లో ఈ అభాగ్యులకు మధ్యాహ్న అన్నదానాన్ని అందించి పరమేశ్వరుని కృపకు పాత్రులవ్వండి.
ఇష్టకామ్యాలు నెరవేర్చే పవిత్ర క్షేత్రంగా బాసిల్లుతున్న శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధికి కుటుంబ సమేతంగా విచ్చేసి మీ చేతులతో మీరే స్వయంగా శంకరుడికి అభిషేకం చేసి ఇక్కడ జీవిస్తున్న అనాథలకు ఒక్క పూట మధ్యాహ్నం అన్నదానాన్ని అందించి నిర్భాగ్యుల నిండైన దీవెనలతో శంకరుడి సంపూర్ణ ఆశీస్సులతో ఉన్నత స్థితికి చేరుకోండి.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న ఆరు వందల మంది అభాగ్యుల అన్నదానం కోసం సాయపడాలనుకునే సేవామూర్తులు సంప్రదించాల్సిన నెంబర్లు ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు నాలుగు ఏడు నాలుగు నాలుగు ఏడు నాలుగు మరియు ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు నాలుగు మూడు నాలుగు నాలుగు మూడు నాలుగు. యాదాద్రి భువనగిరి జిల్లా, చౌటుప్పల్.